మీ నుంచి ఇలాంటి పరిస్థితులు ఇంత దారుణంగా రావడానికి, అందులో మహా అంటే 5-6 కిలోమీటర్లు ధర్మవరం టౌన్ కి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలోనే ఇట్లుంటే రేపు పొద్దున పరిస్థితులు ఎలా ఉంటాయి?
అదే కదా సార్,
ఇంకా మారకపోతే ఎట్లా?
ఎత్తుకుందామంటే సన్న పిల్లలు కానీ సార్, ఎత్తుకుందామంటే మాది ఏంటారు, మాది కూడా కొడుకు సార్, మాది కూడా కొడుకు
మరి కూడా మహిళంజా కొడుకు కుతు
ఏంది ఇది?
ఇదేనా సార్?
మెడ పట్టినవాడు కట్టు తీయపని కళ్ళేసి నా పొద్దు కానీ ఆదివారం నా పొద్దు నా పొద్దు 2:30 కాడ కళ్ళేసినారు.
సేమ్ సార్, మేము గ్రామంలో ఉండాలా, యాడికన్నా కావాలా?
మెడ పట్టి ఆ చింటి నూక్కొని వస్తారు చింటిల్లోళ్ళు.
మేము రైతులందరినీ కాదనకుండా మేము ఏదో పోయి చేస్తాను. వాళ్ళు ఎంత బుద్ధి పుట్టింది దీనిలే, మనం ఉండూరు గ్రామం కదా, చేసుకున్నాంలే, 10 మందికైనా మనకి అని మేము అనుకున్నాము. వాళ్ళు ఇట్లా మా మీదకి వచ్చేటప్పుడు మేము ఏం చేసేది సార్? మేము
ఇప్పుడు ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి, చట్టం ఉంది. ఎవరి హక్కులు వాళ్ళవే, ఎవరి విధులు వాళ్ళవే. అయితే మీరు ఏ విధంగా వాళ్ళు మాట్లాడతారు, మీరు తిరిగి మాట్లాడే పరిస్థితి మీకు లేదా? ఏమి ఇది తప్పని చెప్పలేకపోయినారా?
లేదు సార్, మేము ఏంది మాట్లాడలేదు సార్, ఏంది మాట్లాడలేదు సార్.
తప్పని చెప్పలేని పరిస్థితి.
ఇప్పుడు మా పిల్లోడు పడిపోయినాడు, ఇట్టే ఈడ్చుకొని పోయినారు. ఈడ్చుకొని పోయినాక వాళ్ళంతా పెద్ద పెద్ద మనుషులు, 6 మంది వాళ్ళే ఉండేది, కాబర్లు బీచ్ వాళ్ళే ఉండేది సార్.
ఉన్నాడా ఇప్పుడు ఆ పిల్లోడు?
వాళ్ళు ఉండాలి, వాళ్ళంతా చెప్తున్నారు.
మన సమస్య మా దెబ్బ తగిలిన పిల్లోడు ఉన్నాడా?
మీకు ఏం జరిగిన విషయం చెప్పండి.
ఉన్నారు సార్ టౌన్ వైద్యులను
అన్నయ్య దగ్గర
ఇట్లా మీరే ఏమన్నా భయపడుతుంది
అన్నాడు. ఆ పిల్లోడిని లేకపోతే పైకి లేచి లేచి లే ఆటో అంత అవసరం ఏముంది పోయ్, మనుషులు పన్నాక నిలబెట్టల్లా లేపల్లా,
అక్కడే.
అంటే సార్ వెనకల మాను కట్టుకొని వస్తున్నాడు ఆ పిల్లోడు.
వానికి ఏం పరిష్కారం అని చెప్పల్లా అని అనే మాట ఒక్క మంచి అనలేదు సార్.
వచ్చేటప్పుడు పైకి ఎగిరించుకుంటూ వచ్చినారు సార్ ముందర పోయి.
ఒక్క మనిషి అనలే, వాళ్ళే మమ్మల్ని కొట్టే కొత్త అంటే
మేము తప్పెట్లు కొట్టే వాళ్ళంతా గుండె చుట్టూ ఉన్నారు సార్ ఆ రోజు.
వాళ్ళే పెద్ద మనుషులే కట్లు తీసుకొని వచ్చినప్పుడు మేము ఏం చేసేది సార్?
ఆడేం ఫస్ట్ టైం చుట్టూ వచ్చినారు సార్ ఇంటికి. ఇంటికి వస్తుంటే వచ్చే వాళ్ళు మళ్ళా గుడింటాడు, మళ్ళీ పట్టుకుని మళ్ళా కొట్టింది.
ఇప్పుడు మీరు మంచిగా ఉంటే మేము రాము సార్. డే రాత్రి ఏందో పిల్లనా కూడా ఏందో పొరపాటు అయింది, మేము ఉంటాం కదరా, నువ్వు రా, మీరు రాండి అంటే మేము రాము సార్. రైతులు విడిచిపెట్టి మేము పిల్లలకైతుందా?
ఇప్పుడు మెయిన్ తప్పటి కొట్టిన దానికేనా సమస్య ఇది? తప్పటి కొట్టినా?
తప్పని కొడతాను సార్, వాళ్ళు పడిపోయినారు.
పిల్లోనికి గాయమైంది, వల్ల వల్ల గాయమైంది.
పిల్లోడి గాయమైందంటే పట్టించుకోకుండా
వాళ్ళు ఆ పిల్లోడికి చెప్పేది పోయి వీళ్ళ మీదకే దాడి చేసి రివర్స్ మళ్ళా రెండోసారి కూడా కొట్టినారంట.
దాడి చేసినారు మా మీదకే. మళ్ళా రెండోసారి కూడా
ఫస్ట్ వచ్చినారు సార్, మళ్ళీ కొట్టి మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ కొట్టినాడు.
మళ్ళీ ఇంటికాడ పెట్టి కట్టలు చేసుకుని వచ్చినారు.
మళ్ళా
ఎవరో లేకుండా కులం పేరు పెట్టి దూషించడము
అందుకు సార్ ఇప్పుడు పెద్దోళ్ళు ఇంతవరకు ఊరికే ఉండరు
గౌరవం
ఇవన్నీ జరిగినాయి.
సార్, పిల్లలు ఉంటారు కదా.
లేకోకుండా కులం పేరు పెట్టి దూషించడము,
ఇప్పుడు
అందుకు మీరు కూడా రిజెక్ట్ చేసినారు. సర్లే పోతే మళ్ళీ మీరు పని మీరు చేసుకున్నారు పోలే.
మా పని మేము చేస్తున్నాం, మేము అక్కడ కొన్నాం.
దానికి ఇక్కడ మళ్ళీ కంపలేసే పరిస్థితి వచ్చిందా? రావద్దు మీరు.
మీరు రాకూడదు, ఎవరే కానీ రాకూడదు.
మీ తప్పిడి కొట్టేకి పొద్దుటి నుంచి రాత్రి నుంచి వచ్చి బంగపోతున్నాం కదా మేము రమ్మని, ఏమో పొరపాటు అయింది రమ్మని చెప్తున్నాము, మీరు ఎందుకు రాలేదని మళ్ళీ ఇక్కడ కళ్ళు వేసినారు సార్.
ఈడ కళ్ళు వేసినారు మీ ఎస్పీ వాళ్ళు ఎవరే కానీ పాల్గొండి, మళ్ళీ అడగండి.
రాత్రి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు మధ్యాహ్నం అయింది రాలే కదా మీరు అని 2 గంటలకు మళ్ళీ కళ్ళు వేసింది సార్.
ఇంత అభిమానం అయిపోతుంది.
వాళ్ళ కళ్ళు అయితే వాళ్ళు ఇక్కడ వస్తారు కదా మళ్ళీ అప్పుడు.
అందుకే సార్ మీరు కళ్ళు వేసుకోండి, మేము అక్కడ వేసుకుంటామని.
మీరు మేము వస్తాం, మీరు రాకూడదు.
ఉమ్.
అయినా మేమేం కళ్ళు వేయలేదు సార్. సాయంత్రం అయితే స్వామి పోయేది
మనం చట్టాల పరంగా ఆలోచిస్తున్నాం లేమా. ఇప్పుడు మనం అనవసరంగా మాట్లాడే పరిస్థితి ఏం లేదు కదా.
లేదు సార్.
ఏముంటది మనకు అనవసరంగా? అదే మీరు కూడా ఏమైనా మిస్టేక్లు ఉన్నాయా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మేము కూడా వచ్చి మాట్లాడేకి అదే పనిగా డైరెక్ట్ మీతో మాట్లాడితే విషయం అన్న అర్థమవుతుంది, ఏం జరిగింది అనేది. కేసు కట్టారంటే ఎంతవరకు కట్టారు?
గొడవ పెట్టుకునేకి ఊర్లో
ఏం సార్ మా పరిస్థితి మేము ఉండే చెప్పుకున్నాం సార్.
కేసు కట్టారా కట్టలేదా?
అందుకే మాకు గొడవ వద్దనుకుని మేము ఊరుకున్నాం.
ఎఫ్ఐఆర్ అయింది కదా, ఎంతమంది మీద చేశారు?
అది మా పిల్లోడు
కాదు, అందరికి సంబంధించి అయిందా లేకపోతే ఎవరన్నా మిగిలారా?
అందరికీ సంబంధించింది.
కాదు, వాళ్ళు ఉన్నారా ఎవరన్నా పెండింగ్? కట్టుకోకుండా ఏం లేరు కదా, అందరి మీద కట్టినట్లే కదా. డిపార్ట్మెంట్ అయితే ఎంతో కొంత అయితే ముందుకు వచ్చి చేసినట్లే మీ విషయం పరంగా. కానీ ఈ జనాలు ఎప్పుడు మారుతారో వీళ్ళు ఏమో అర్థం కాలేదు. కానీ అంటే వీళ్ళు ఏమన్నా
బీద బిక్కనే బతుకుండే వాళ్ళని బతుకోకుండా ఏం సార్? ఇప్పుడు మేము అత్త పాలంటే మళ్ళీ ఆడకుండా
గుడి గుడికాడ వాళ్ళ గుడికి వాళ్ళ మేము.
ఆడ కళ్ళు గుడికి వాళ్ళ
పెద్దమ్మ గుడికాడి వాళ్ళన్నా ఈ గుడికే వాళ్ళ, ఈ గుడికాడి వాళ్ళన్నా
ఆ గుడి కాడ పెద్దమ్మ గుడి,
టెంకాయ కొట్టించుకోవాలా, ఆ స్వామి కొట్టించుకోవాలా, ఈ స్వామి కొట్టించుకోవాలా.
స్వామి గుడి. మేము అక్కడ పిల్లాడాలి సార్.
ఇటు మళ్ళీ ఇటు ఊర్లే వాళ్ళ మేము, మాకు మీదే ఊర్లే బాగా.
నీ ఇంటికి ఒకటి సమస్య అయితే నీ ఇంటికాడ వేసుకోవాలి రాకోకుండా. ఇప్పుడు ఊర్లో
గుళ్ళల్లో ప్రవేశం ఉందా?
వచ్చేకి లేకోకుండా ఎట్లా?
వాళ్ళు వస్తుంటారు, మేము పోతుంటాం.
అది కామన్ గా జరిగింది పీర్ల పండుగ అనేది.
ఏం కాలేదు, బాగుంది.
రైట్, ఒకసారి
బాగుంది పండగ విషయము ఇదే.
మాట్లాడదాం.